ఒకప్పుడు ఒక అందమైన అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. అది చాలా మంచిదిగా, స్నేహపూర్వకంగా ఉండేది. కాని దానికి ఒక్క స్నేహితుడూ ఉండేవాడు కాదు. ఒకరోజు ఏనుగు అనుకుంది, హా, నేను కూడా ఎవరోతో స్నేహం చేయాలి. అప్పుడు అది ముందుగా చెట్టు మీద ఉన్న కోతిని చూసింది. కోతి, కోతి, నాతో స్నేహం చేస్తావా? ఓహ్, నువ్వు నా లాగా చెట్టెక్కలేవు కదా. అంటే నీతో నేను ఎలా ఆడుతాను? కోతి చెట్టెక్కి వెళ్ళిపోయింది. ఏనుగు కొంచెం నిరాశగా కిందికి నడిచింది. అది ఒక చిన్న కుందేలును చూసింది. కుందేలు, కుందేలు, నాతో స్నేహం చేస్తావా? అయ్యో, నువ్వు నా లాగా వేగంగా పరిగెత్తలేవు కదా. నీతో ఎలా ఆడుతాను అని చెప్పి కుందేలు కూడా వెళ్ళిపోయింది. ఏనుగు ఇంకా ముందుకు వెళ్ళి చెరువులో ఉన్న కప్పను చూసింది. కప్ప, నాతో స్నేహం చేయవా? నువ్వు నా లాగా నీళ్లలో గెంతలేవు కదా. కప్ప కూడా క్రాక్ క్రాక్ అంటూ దూకి వెళ్ళిపోయింది. ఇలా ఏనుగు అందరినీ అడిగింది. నక్కను, జింకను, నెమలిని, కాకిని. కాని ఎవ్వరూ దానికి స్నేహం చేయలేదు. పాపం ఏనుగు ఒంటరిగా ఉండిపోయింది. ఒకరోజు అడవిలో పెద్ద కల్లోలం. అన్ని జంతువులు ప్రాణం కోసం పరుగులు తీస్తున్నాయి. ఏమైంది? ఎందుకు పరిగెడుతున్నారు? పులి వచ్చింది. అందరినీ తినేస్తోంది. ఏనుగు ధైర్యంగా ముందుకెళ్ళింది. పులిని చూసి చెప్పింది, పులిగారు, నా స్నేహితుల్ని తినకండి. హూహ్, నీ పని చూసుకో. పులి దూకింది. కాని ఏనుగు భయపడలేదు. తన తొండంతో పులిని చుట్టి దూరంగా విసిరేసింది. పులి భయపడి అడవిలోంచి పారిపోయింది. అన్ని జంతువులు సంతోషంతో ఏనుగును చుట్టి ధన్యవాదాలు ఏనుగు అని అరిచాయి. ఆ రోజు నుంచి అందరూ ఏనుగుకు స్నేహితులయ్యారు. అందరూ కలిసి ఆడుకున్నారు, నవ్వుకున్నారు. పిల్లలు, గుర్తుంచుకోండి, మనలా లేని వారిని ఎప్పుడూ చిన్న చూపు చూడకండి. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక మంచి ప్రతిభ ఉంటుంది. స్నేహం అంటే మనసుతో చేయడం.